కావాలి జయరాజ్ సార్ కావాలి jayaraj సార్ కావాలి.
కావాలి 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 కావాలి.
సరే, vizianagaram జిల్లా వంగర మండలం నీలయ్యవలస గ్రామానికి సంబంధించినటువంటి ఎలిమెంటరీ స్కూల్లో 2017న మన సిహెచ్ జయకృష్ణ మాస్టరు ఇక్కడ జాయిన్ అవ్వడం అయింది. మరి అదే కారణంగా ఆయన జాయిన్ అయినప్పటి నుంచి కూడా, జాయిన్ అవ్వన ముందు ఈ స్కూలు దుర్భరంగా ఉండేది. మరి ఆ జాయిన్ అయిన తర్వాత ఈ పిల్లల్ని తీర్చిదిద్దడంలో కానీ, ఈ స్కూల్ డెవలప్మెంట్ కానీ చాలా విధంగా మా గ్రామంలో అనేక కార్యక్రమాలు ఈ స్కూల్లో మాకు సంరక్షణ జరిగింది. మరి అందుకు కారణంగా మాకు మళ్ళీ ఈ jayaraj మాస్టర్నే మళ్ళీ మా స్కూల్లో ఈ నీలయ్యవలస ఎలిమెంటరీ స్కూల్లో ఉంచినట్లయితే మాకు పిల్లలు ఎట్టి పరిస్థితుల్లో ప్రయోజకులు అవుతారని పేరెంట్స్ తరపున పేరెంట్స్ కానీ పిల్లలు కానీ అందరూ మమేకంతో ఈ రోజు ఇక్కడ ఈ స్కూల్ దగ్గర మరి ఆయన పట్ల అభినందనని వ్యక్తం చేస్తున్నారు. కావున తమరు జిల్లా అధికారులు DO గారు అయితేనేమి, ఎంఈఓ గారు అయితేనేమి దయించి మాకు ఎట్టి పరిస్థితుల్లో ఆయనకి కాల పరిమితి అయిపోయినప్పటికైనా సరే ఈ గ్రామంలో, ఈ నీలయ్యవలస గ్రామంలో మాకు డిప్యుటేషన్ కింద వేసి సరే ఆ టీచర్ని ఎట్టి పరిస్థితుల్లో మాకు ఉంచి ఈ పిల్లల్ని వీళ్ళందరినీ పేరెంట్స్ని మాకు చక్కదిద్దుతారనే ఉద్దేశంతో మేము ఆ టీచర్ని కోరుకోవడం జరుగుతుంది.